అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అన్నమాట. ఇది మొత్తం మీరు చూసుకున్నట్టయితే మొత్తం టోటల్ పునాది దగ్గర నుంచి మొత్తం టాపు, గోపురం మొత్తం అంతా కూడా రాతితోనే నిర్మించడం జరిగినదన్నమాట గుడి స్పెషల్. ఇంతేకాకుండా ఈ గుడిలో ఇంకా విశేషంగా చాలామంది దేవుళ్ళ ఫొటోసు, విగ్రహాలు ఇలాగ చాలా ఉన్నాయన్నమాట. మీరు చూసుకున్నట్టయితే ఈ గుడి ప్రత్యేకత ఏమి అన్నది మీరు కసాపురం వెళ్ళినప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ, మన ధర్మవరం ఎవరైనా కానీ కసాపురం వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు కసాపురం ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ కూడా వెళ్ళి దర్శించుకొని ఆ గుడి యొక్క ప్రత్యేకత ఏమి అని, విశిష్టత ఏమి అని కనుక్కొని రావాలని నా మనవి. ఇంతేకాకుండా ఈ గుడిలో స్పెషల్ మీరు కంచిలో బంగారు బల్లి, వెండి బల్లి వినే ఉంటారు, చూసే ఉంటారు. అక్కడ ఏదైనా మన మీద బల్లి పడిందనుకో అక్కడికి వెళ్ళి బంగారు బల్లి, వెండి బల్లి ముట్టుకున్న వాళ్ళని ముట్టుకుంటే మంచిది అంటూ ఉంటారు కదా. ఆ విధంగా ఈ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో కూడా అక్కడ వెండి బల్లి, బంగారు బల్లి కూడా ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఇంతేకాకుండా ఇలాంటి ఇంకా విశిష్టతలు చాలా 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 అంటే చాలా చాలా విశిష్టమైన టెంపుల్ అన్నమాట ఇది. మీరు వెళ్ళారంటే అక్కడ చూడవచ్చు తప్పకుండా. ఎవరైనా కసాపురం వెళ్ళారంటే ఈ వీడియో చూసిన వాళ్ళు వెళ్ళి ఆ లక్ష్మీనారాయణ స్వామిని కూడా దర్శించుకొని రావాలని మనం ఇదిగో చూస్తున్నారు కదా. ఇక చుట్టూ గుడి చుట్టూ అనమాట ఇది. చూడండి ఎలాగ ఎంత విశిష్టంగా ఉందో. పద్మనాభ స్వామి మత్స్యావతారం, కూర్మావతారం, ఇలాగ రామావతారం, పరశురామ అవతారం, ఇలాగ చాలా అంటే చాలామంది విశిష్టంగా ఉందన్నమాట. ఒకరు వెళ్ళారంటే మీరే అబ్బా ఇలాంటి టెంపుల్ ఎప్పుడూ ఎక్కడా చూడలేదే అనే విధంగా కట్టించారు. ఈ గుడి వ్యవస్థాపకులు ఎవరంటే తలారి శకుంతలా పరశురామ్ గారి దంపతుల చేతుల మీదుగా ఈ గుడి నిర్మాణం జరిగినదనమాట. అంతేకాకుండా ఈ గుడి స్పెషల్ మీకు ఇందాక చెప్పాను, చాలా చాలా విగ్రహాలు స్పెషల్గా పెట్టారు. ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి చెప్పా కదా కంచిలో ఎలాగైతే వెండి బల్లి బంగారు బల్లి ఉందో ఆ విధంగా ఇక్కడ కూడా వెళ్ళారు పెట్టారనమాట. మరి అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు వెళ్ళి ఈ బంగారు బల్లి వెండి బల్లిని టచ్ చేస్తే మన మీద బల్లి పడినా ఏ దోషం ఉండదు అంటూ ఉంటారు కదా. ఆ విధంగా కంచికే వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా పెట్టారు వెండి బల్లి బంగారు బల్లి. ఇంతేకాకుండా ఈ సుదర్శన చక్రంలో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, చుట్టూ కూడా రౌండ్ ఇదంతా కూడా రాతితో నిర్మించారనమాట. దాని యొక్క విశిష్టత ఏమని అక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క గుర్తుకి ఒక్కొక్కటి ఉందన్నమాట. ఇదిగోండి ఈయనే పరశురామూర్తి.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. నేను మీ Dssdharmavaram. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.